Good morning friends, మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2019 నుంచి 2024 వరకు మద్యం విషయంలో అయితే జనాల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకున్నారని తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఆరోపిస్తున్నటువంటి విషయము. దాదాపుగా ఈ యొక్క సంవత్సరంలోనే అంత జనాలను వచ్చేసి లిక్కరు మరియు అదేవిధంగా భారీగా పిచ్చి పిచ్చి బ్రాండ్లు అమ్మి జనాలను అలవాటు చేసుకొని దాదాపుగా ప్రజల యొక్క లివరు, అదేవిధంగా నరాలు, అదేవిధంగా కిడ్నీలో ఎఫెక్ట్ మీద పడే విధంగా ఈ యొక్క లివర్ తయారు చేసి కూడా అమ్మి జనాల ప్రాణాలను చెలగాటాలు ఆడుకున్నారని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఆరోపిస్తున్నటువంటి విషయం అనమాట. అంటే 2019 నుంచి 2024 ఎన్నికల వరకు జగన్ యొక్క మద్యానికి బానిస అయిపోయి చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి విధానం కూడా ఇప్పుడు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనేది ఇప్పుడు ఎవరు ఇది చెప్పినటువంటి విషయం కాదు, ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే హెల్త్కి సంబంధించినటువంటి ఫౌండేషన్ చెప్పినటువంటి విషయమే అని కూడా ఇప్పుడు ప్రభుత్వము ఆరోపిస్తున్నటువంటి విషయం అనమాట. అంటే ఫైనల్గా అనుకుంటే మటుకు 2019 నుంచి 2024 వరకు మద్యము అక్రమంగా కూడా సంపాదించినటువంటి డబ్బులతో ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకున్నారని, దానికి సంబంధించి ఆ యొక్క ప్రజలకు బానిస అయిపోయి ఆ యొక్క మందు తాగి కూడా లివరు, అదేవిధంగా కిడ్నీలకు సంబంధించి ఈ నరాల బలహీనత వల్ల కూడా కొన్ని వేల మంది ప్రాణాలు కూడా కోల్పోయారు అనేది కూడా ఇప్పుడు ప్రభుత్వము ఆరోపిస్తుంది. అంటే గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది, కానీ అంటే దానికి డబుల్ రెట్టింపు అయిపోయి కూడా ఈ యొక్క 2024 వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం ప్రజలతో ప్రాణాలు చెలగాటాలాడిందని ఇప్పుడు ప్రభుత్వము ఆరోపిస్తుంది. మరి నిజంగా 2019 నుంచి 2024 వరకు అదే బ్రాండ్లతో ప్రజల జీవితాలతో ఆటలు ఆడుకుంది అని మీరు భావిస్తున్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మద్యానికి బానిస అయిపోయి ప్రజలతో చెలగాటాలు ఆడిందనేది నిజమా కాదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.